Hello అండి, ఈరోజు మార్నింగ్ నాకు ఫేస్బుక్లో ఒక వైణిక విద్వాన్ పెద్ద మెసేజ్ పెట్టారు. నమస్తే మా శ్రీవాణి, నాకు చాలా సంతోషంగా ఉంది నీ అచీవ్మెంట్కి అని నా నిన్న నా సుమన్ టీవీ వీడియో కింద ఆవిడ పోస్ట్ చేశారు. కానీ నువ్వు మాట్లాడిన ఇది కరెక్ట్ కాదు, టూ థౌజండ్ ఫిఫ్టీన్ బిఫోర్ కూడా విద్వాంసులు ఉన్నారు, వీణ ఎప్పుడో పుట్టింది, మనం ఆ విద్వాంసుల్లో ఒకళ్ళం అని అలా పెట్టుకొచ్చారు. అమ్మా, నేను విద్వాంసుల్లో ఒకళ్ళదాని కాదు, అట్లీస్ట్ స్టూడెంట్లో ఒకళ్ళని కూడా కాదు, నేను చిన్న స్టూడెంట్ని. నేను ఈ పదేళ్ల నుంచే చెప్పుకొస్తున్నది అదే. విచిత్రమైన విషయం ఏంటంటే పదేళ్ల నుంచి మీరు నన్ను చూస్తున్నారు. నేను ఎందుకోసం ఈ పోరాటం చేస్తున్నాను, ఎందుకోసం ఈ ఈ కష్టం పడుతున్నాను? హెల్త్ చూసుకోలేదు, ఫ్యామిలీని చూసుకోలేదు, టైం చూసుకోలేదు, డబ్బు చూసుకోలేదు. ఓన్లీ వీణ అనే ఇన్స్ట్రుమెంట్ విద్వాంసులు అనేవాళ్లు బతుకున్నంత వరకు వాళ్ళ విద్యని వీళ్ళు నేర్చేసుకోవాలి, వేస్ట్ అయిపోకూడదు, నెక్స్ట్ జనరేషన్ కూడా ఈ వీణ అనే ఇన్స్ట్రుమెంట్ చేరాలి అనే నా తాపత్రయము అని పదే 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 చెప్పుకుంటూనే వస్తున్నా. ఇది నార్మల్ పీపుల్ కూడా తెలిసి ఈ విషయం, ప్రతి ఒక్కళ్ళు ఎక్కడైనా కలిస్తే నన్ను అదే అంటారు. అలాంటిది రాత్రి మా గురువు గారు కూడా మెసేజ్ పెట్టారు, అమ్మా దీనికి చాలా మంది వైనికాసు ఫీల్ అయ్యారు అని. ఏమండి ఒకటి అడగనా, ఈ పదేళ్లలో వీణ గురించి నేను ఏం కృషి చేయలేదండి? మీ గుండెల మీద చేసుకుని చెప్పండి. వీణ డెవలప్ అవడానికి ఆవగింజలో అరసగం కూడా నా కాంట్రిబ్యూషన్ ఏం లేదంటారా? ఒకవేళ ఉన్నట్లయితే మీలో ఎవరైనా నాకు శభాషమ్మ మంచి పని చేస్తున్నావు అని ఒక్క మెసేజ్ అన్నడన్నా పెట్టారా? ఇప్పుడు నేను కరెక్ట్గానే మాట్లాడాను, మీరు తీసుకునే విధానమే లేదు. నేను అసలు విద్వాంసుల జోలికి పోలేదు, వీణ జోలికి పోలేదు, నేర్చుకునే వాళ్ళ సంఖ్య పెరిగింది అని అన్నాను. దానికి మీ మనోభావాలు దెబ్బతిన్నాయి. అంటే చాలా బాధగా ఉందండి. ఎందుకంటే నేను ఎన్నడూ విద్వాంసురాలని చెప్పలేదు, నేను పెద్ద ఓ తోపు తురుమని కూడా చెప్పలేదు. నిన్న ఇంటర్వ్యూల్లో కూడా నా వీణ ప్రోగ్రాం పెట్టడం గొప్ప కాదు, వాళ్ళు వీణకిచ్చిన మర్యాద గొప్ప అనే చెప్పుకుంటూ వచ్చానండి. అయినా మీ మనోభావాలు దెబ్బతిన్నాయని మీరు ఇలా మెసేజ్లు పెడుతుంటే ఒక పక్క బాధగా ఉంది, ఒక పక్క ఏమో ఈ కళ్ళలు ఇంకా ఇలాగే ఉంటే ఇంకేం డెవలప్ అయితే.